cm chandrababu మహిళల ఆర్థిక స్వావలంబనకు గతంలో ప్రారంభించిన డ్వాక్రా సంఘాలు జగన్ హయాంలో నిర్వీర్యమయ్యాయి. డ్వాక్రా సంఘాల్లోని మహిళలు తాము ఎంత పొదుపు చేశాం, తాము తీసుకున్న రుణాలేంటి అనేవి గతంలో తెలిసేవి కావు. డ్వాక్రా సంఘాలకు తెలియకుండానే రుణాలు తీసుకునేవారు. డ్వాక్రా సంఘాలు మరింత పారదర్శకతను తీసుకువచ్చేందుకు ఏఐ సహకారంతో డ్వాక్రా భాగ్యం అనే యాప్ అందుబాటులోకి తెచ్చింది. ఇప్పటికే పైలట్ ప్రాజెక్టు కింద 260 గ్రామ సమాఖ్యల పరిధిలో ఈ యాప్ను అధికారులు అమల్లోకి తెచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ యాప్ ద్వారా గ్రామీణ ప్రాంతాల్లోని 83 లక్షల మంది డ్వాక్రా మహిళలకు అందుబాటులోకి తీసుకురానున్నారు. డ్వాక్రా మహిళలు బ్యాంక్ లింకేజ్ ద్వారా 40,000 కోట్ల రూపాయలు, పొదుపు నుంచి మరో 20,000 కోట్ల రూపాయలు తీసుకుంటున్నారు. మరో 40,000 కోట్ల రూపాయల వరకు రుణ చెల్లింపులు జరుగుతున్నాయి. మొత్తంగా 1,00,000 కోట్ల రూపాయల వరకు లావాదేవీలు జరుగుతున్నాయి. ప్రతి నెల ఎక్కడో ఒక చోట డ్వాక్రా సంఘాల నిధుల గోల్మాల్కు సంబంధించిన వ్యవహారాలు వెలుగు చూస్తూనే ఉన్నాయి. ఈ యాప్ ద్వారా అక్రమాలకు చెక్ పెట్టవచ్చు. ఈ యాప్లో సభ్యురాలు ఉండే సంఘం పేరు, ఐడి, సంఘంలోని సభ్యుల సంఖ్య, వారి పేర్లు, సభ్యురాలి పేరు, గుర్తింపు సంఖ్య, కుటుంబ సభ్యుల పేర్లు, ఫోన్ నెంబర్, సభ్యురాలు చేసిన పొదుపు, సంఘం మొత్తం పొదుపు వివరాలు అందుబాటులోకి వస్తాయి.